కుసకుసనంట చేపలు అయితే. ఇది కాదా చేపలు వేట?
మడ్డు బాగా పెట్టినా.
యా కొల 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 కొలగా వెళ్తున్నాయి. అంత పంచదార బేడ్స్లో పడుతున్నాయి. మంచి చేపలు దొరుకుతున్నాయి. చూస్తున్నారు కదా, ఈసారి కూడా తక్కువ వచ్చినాయి అనుకున్నాను, బాగానే వచ్చినాయి. Hi friends, welcome to MGvvlogvideos. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముందుగా మన ఛానల్ కొత్తగా చూసారు సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోకి అయితే లైక్ చేయండి. చూస్తున్నారు కదా, ఈ రోజైతే పొలం దగ్గరకైతే వచ్చినాము. ఎందువల్లనైతే వచ్చినామా అంటే ఆ పక్కనే కాలువ ఉన్నది. ఆ కాలువ నుంచి అయితే నీళ్ళైతే చెరువులోకి పోతా ఉన్నాయి. చూడండి, చిన్న కాలువ. ఈ కాలువలో నీళ్ళన్నీ చెరువులో పోతున్నాయి. ఇప్పుడు ఈ కాలువ దెబ్బ అయితే మాకు చేపలు అయితే ఎక్కుతా ఉన్నాయి పొలంలోకి. చూస్తున్నారు కదా, ఈ పంటకి నీళ్ళు పెట్టే కాలువ ఇది పంటకి. చూడండి, ఈ చిన్న కాలువలు అయితే సన్న చేపలు ఎక్కేస్తా ఉన్నాయి. అవి ఎలా పడతామన్నది మీరు చూడాలంటే వీడియోనైతే స్కిప్ చేయకుండా చూడండి.
మట్ట పెడతా. చాలా ఉన్నాయా? అయితే ప్రోగ్రామ్ వేస్తున్నారు.
ఇప్పుడైతే చేపలను అయితే తరిమేదానికైతే పోయినాడు. చూస్తున్నారు కదా, ఆడ కలిసికడ పోయి తీసినారు. చేపలు అయితే లోపలికైతే వచ్చేస్తా ఉన్నాయి. చూడండి, దోమల తారలు అయితే ఏ విధంగా అయితే కదులుతా ఉన్నాయో.
వస్తున్నాయా?
ఆ మరి కదిలిచే కొంది అయితే చేపలు అయితే ఎగురుకుంటూ అయితే వచ్చేస్తా ఉన్నాయి. చూడండి, గచ్చకైతే ఏ విధంగా అయితే కనబడతా ఉన్నాయో.
కాబానా
ఎగరత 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 వచ్చేస్తా ఉన్నాయి.
దిగురా.
నెట్టుకుని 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 అయితే వచ్చేసరికి చూడండి,
అల్ల మనిషి ఒకే చెప్తాను.
దోమతారలు అయితే ఏ విధంగా అయితే చేపలు అయితే వచ్చి నిండుకున్నాయో.
ఇంకా బాగా బాగా
వావ్, సూపర్. అది కదిలిచే కొంది అయితే చేప అంతా అయితే చిక్కంలోకి అయితే వచ్చేస్తా ఉన్నాయి దోమతారలు అయితే. నీళ్ళలో అయితే ఏ విధంగా అయితే ఎగురుతా ఉన్నాయో అవి బేడ్స్లు అవి. లేపండి ఇంకా, లేప లేప లేప. ఏ కానీ చిన్నది.
చెత్తలేవు పదా.
Wow, super.
ఉందాడు బాగా
మనకైతే చిక్క నిండా అయితే చేపలు అయితే వచ్చేసినాయి. చూపించేసినాయి.
బాగా
నెలలు అయితే చూడు ఎటగలుగుతున్నాయి.
వదిలే, కిందకు వదిలే.
దామల తారతో ఎలాగడ యూజ్ చేస్తారు చూస్తున్నారు కదా, ఏ విధంగా అయితే కదులుతా ఉన్నాయో కుస్ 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 అని చూడండి. ఒక్క రోజులైనా చిన్న కాలువలైనా ఒకరు మనం కలబెట్టుకుంటా దామల తారేసి పట్టుకుంటే మాత్రం ఈజీగా ఎన్ని చేపలు అయితే పట్టేసినా మనము 5 నిమిషాలకంత మనకు చేపలు అయితే చూడండి ఎన్ని అయితే వచ్చేసినాయో. Wow super.
దగ్గర పెట్టుకో, పట్టుకోబల నువ్వు.
బేడ్స్లు కూడా పెద్ద పెద్ద బేడ్స్లు ఆకులు కూడా వచ్చేసినాయి. హా చిల్ల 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 కదులుతున్నాయి. సూపర్ కదా. ఒక చిన్న కాలువలు అయితే గట్టికైతే ఎత్తుకుని వచ్చేసినాము.
మాటలు చెప్దాం వద్దనుకుంటున్నావా?
ఏ విధంగా అయితే ఎగరతా ఉన్నాయో. బా జిలేబీ పిల్లలు కూడా పడినాయి. బేడ్స్లు అయితే పెద్ద వచ్చినాయి. పోతే పక్కిలు అవైతే వచ్చిన ఒకే వాటికైతే ఎన్ని చేపలు అయితే వచ్చేసినాయో.
మళ్ళీ పట్టి
ఇప్పుడైతే ఇవైతే టిఫిన్లోకి అయితే పోసేసుకుందాము. బా చిన్న చిన్ని
చూడు, మాస్క్ తుడుచుకోపోతా.
చిన్న చిన్న బేడ్స్లు కానీ జామాయిలు కానీ అన్నీ వచ్చేసినాయి. ఇంత చిన్న కాలువలు అయితే మనకి ఈజీగా ఎన్ని చేపలు అయితే పట్టేసినాము. బా టిఫిన్లోకి అయితే పోసేసుకుంటా ఉన్నాము. బా ఏ విధంగా అయితే పోతా ఉన్నాయో.
వెనక్కి లక్కు.
టిఫిన్ నిండకైతే వచ్చేసింది. మాకుండేది ఇదే పెద్ద టిఫిన్. టిఫిన్ నిండకైతే వచ్చేసినాయి ఒకే వాటికి. చూస్తున్నారు కదా
మళ్ళీ బట్టి నిండు పెద్దది.
ఎన్ని చేపలు వచ్చేసినాయో. బా నా జల్లలు కూడా వచ్చేసినాయి. కాలువ కాడికైతే దోమతారతో లాక్కుంటా పోతా ఉన్నారు చూడండి.
అంతే.
కాలువ అయితే చూడండి. ఇప్పుడైతే చూడండి
పెద్దోళ్ళు లేవన్నా పోవాల్సిన మొదలు కలపెట్టి పోవాల్సిన పైకి దాకా
కలబెడతా ఉన్నారు కదా. అలా కలబెట్టే కొంది అయితే మనకి దోమతారలోకి అయితే చేపలు అయితే వచ్చేస్తా ఉన్నాయి.
కలబెట్టు.
కనబట్టలేదు ఏలలకి. చూడండి దోమతారలకైతే ఏ విధంగా అయితే చేపలు అయితే వచ్చేస్తాయో, ఎంచులైతే ఏ విధంగా కదులుతా ఉన్నాయో చేపలు. దోమతారలకైతే వచ్చేస్తా ఉన్నాయి చేపలు అయితే. కానీ ఏలలకైతే సన్న చేపలు కదా కనబడటం లేదు, కానీ నేలల్లోనే వచ్చేస్తా ఉన్నాయి.
నెట్టుకుంటారండి.
ఆడైతే చేపలు అయితే ఎగురుతా ఉన్నాయి. వాళ్ళిద్దరు కలబెట్టేకుంది. చూడండి నేల మీద అయితే చేపలు అయితే ఏ విధంగా అయితే ఎగురుతా ఉన్నాయో.
ఆ తోసుకుంటారండి, వచ్చేసి ఎక్కేసి తోసుకుంటారండి. వస్తున్నాయి కానీ సరే వస్తున్నాయి.
చిండుగో చేపలు ఎగురుతా ఉన్నాయి.
ఎత్తుకుంటున్నా ఎత్తుకుంటూ అయితే వచ్చేసినారు అమ్మిడికి.
ఇక్కడ రా, ఇక్కడ కాంచుకురా. ఇక్కడ నుంచి చూపిస్తే కదా ఎక్కేది తెలుస్తుంది బాగా.
దాని తయారైతే ఎత్తిన తర్వాత అయితే చూడండి ఏ విధంగా అయితే కదులుతా ఉన్నాయో. సన్న గుజ్జు,
తింటారా?
బేడ్స్లు, పంచదారలు అవే
తింటారు.
మళ్ళీ తొక్కుతున్నారు. అంటే ఒకరు గ్యాప్ ఇచ్చినాం కదా అందుకనేసి.
చిన్న
నైస్గా నైస్గా కనిపిస్తుంది.
చేపలు అయితే చూడండి ఏ విధంగా అయితే కదులుతా ఉన్నాయో.
నైస్ నైస్గా అనగలుగుతుంది.
వదులు వదులు, ఒకరు లూజ్ వదులు, లూజ్ వదులు, లూజ్ వదులు.
ఈసారి అయితే ఎక్కువనే వచ్చేట్టుకున్నాయి చేపలు.
ఇంకా లేకపోతా
పిలకాయలు అయితే ఓన్ కదులుతున్నాయి.
నైస్ నైస్గా ఎంత కనిపిస్తుందా?
బా వచ్చేస్తా ఉన్నాయి చేపలు. మీకు కనిపిస్తున్నా లేదో కానీ తెలదు కానీ అయ్యయ్యో వస్తున్నాయి చేపలు.
తోసుకుంటారండి.
ఈ నెట్ అయితే కట్టేస్తా ఉన్నాయి ఇక్కడైతే.
నిదానంగా కనిపిస్తుందా?
చిన్నంగా కాదు వచ్చేస్తుంది చేపలు అయితే. ఆహా, ఈ ట్రిప్పులు అయితే ఇంకా కాడ ఎక్కువ కాడ వచ్చేసేట్టుకున్నాయి.
కలబెట్టిన కలబెట్టినారు, కలబెట్టిన.
దబా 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 దబాని కలబెట్టేలాగైతే వచ్చేస్తున్నాయి.
రండి రండి ఫాస్ట్గా రండి.
ఆ ఎంచులు అయితే చూడండి ఏ విధంగా అయితే ఉన్నాయి.
అయితే అయితే
పట్టండి లేపండి.
లేపండిరా,
యా చూడండి,
వస్తుంది. ఇదే చేప నిర్దయ మాత్రమే.
ఇది కాదా చేప అంటే, ఇది కాదా చేప అంటే. ఈయన వచ్చేసినాయి కొస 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 కొసనంట చేపలు అయితే. ఇది కాదా చేపలు వేట.
మడ్డు బాగా పెట్టినాయి.
యా కొల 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 కదులుతున్నాయి. అంత పంచదార బేడ్స్లో పడుతున్నాయి. మంచి చేపలు దొరుకుతున్నాయి.
పైకి లేదు, పైకి లేదు.
పంచదారలు, పక్కులు, బేడ్స్లు ఏ విధంగా అయితే కదులుతున్నాయో. పెద్ద పక్కులు కూడా పడుతున్నాయి. గబగబ నెత్తేసుకుని పక్కులు. ఆహా, ఈ చేపలు కానీ మనం ఎండబెట్టుకుని కానీ ఎండిపోయిన తర్వాత కానీ వంకాయ కానీ ముల్లంగడ్డలో కానీ వేసుకుని వండుకుని తింటే మాత్రం చాలా బాగుంటుంది పులుసు అయితే. సూపర్. మళ్ళీ కలబెడతా ఉన్నారు, కలబెట్టుకుంటూ వస్తున్నారు. ఇప్పుడు ఏమాత్రం అయితే వస్తాయేమో చేపలు చూద్దాము. ఆహా, ఈసారి తక్కువే వచ్చేట్టుకున్నాయి చేపలు. ఫస్ట్ వాటికి బాగా వచ్చినాయి, ఈ వాటికైతే తక్కువ వచ్చినాయి. ఒక రెండు చేప ఎక్కడి నుంచి తీసుంటే బాగుంటుంది.
బాగానే కదా వచ్చింది.
తక్కువే వచ్చినాయి అనుకున్నాను, ఇంత మాత్రం వచ్చిందే చాలు. ఆహా, చూస్తున్నారు కదా, ఈసారి కూడా తక్కువ వచ్చినాయి అనుకున్నాను, బాగానే వచ్చినాయి. ఇవి కాడే మనం గోతలోకి అయితే తీసేసుకునేద్దాం. ఆహా, ఈ వానాకాలం అయితే చేపలు మంచి చేపలు అయితే దొరుకుతున్నాయి.
కుమ్మరి చదవా ఇంకేమో
గోతలోకైతే పోసేసుకున్నాను.
అంటే
ఇంకా అయితే దోమల తారైతే శుద్ధంగా కడిగేసుకునేస్తున్నాము. చూసారు కదా, దోమల తారతో అయితే ఒక చిన్న కాలువలో అయితే ఎన్ని చేపలు అయితే పట్టినామో. ఇట్లా టిఫిన్కి పట్టుకున్నాము, మళ్ళీ గోతానికి పట్టినాము. చాలా చేపలు అంటే చాలా చేపలు పట్టినాము. ఈ నీళ్ళు అయితే చెరువులోకి పోతా ఉన్నాయి. అందుకనేసి కాలువలో చేపలు ఎక్కువగా పోతున్నాయి. ఎక్కువగా సన్న చేపే. కానీ సన్న చేప ఎందుకని పట్టుకున్నారు అనుకుంటారా? అవి మనం నీట్గా తోమేసి మన రూమ్ పైన ఎండకు కానీ ఆరేసుకుంటే ఎండిపోయిన మెత్తలు ఒక బాక్స్లో వేసి పెట్టుకుని మామూలుగా వంకాయ కూరలో కానీ ముల్లంగిలో కానీ మనం ఉప్పుకాయ మెత్తలు ఎలాగేసుకుంటామో అలాగేసుకుంటే సన్న చేపలు చాలా బాగుంటుంది కూర. అందుకనేసి మేము సన్న చేపలు ఎక్కువగా పట్టుకొని అలాగ ఆరేసుకుంటాము. చూసారు కదా, ఈ రోజైతే పంట కాలువల కాడికి వచ్చి అయితే మేము చేపలాట అయితే చేసినాము. మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోకి అయితే లైక్ చేయండి. Bye friends.